Channel 5AM వీక్షకులకందరికీ నమస్కారం. నేనిప్పుడు పాడబోతున్నది రెండు దేశభక్తి గేయాలు, ఘంటసాల మాస్టర్ పాడినటువంటివి. ఆ మహాగాయకుడు తనకు దేశమంటే ఎంతో భక్తి గౌరవం అని చెప్పి చాటుకున్నటువంటి వాటిలో ఈ రెండు గేయాలు ప్రాముఖ్యం సంతరించుకున్నాయి. దేశ స్వాతంత్రం కోసం ఆ మహాగాయకుడు 18 నెలలు కారాగారవాసం కూడా చేశారు. అటువంటి మహాగాయకుడు ప్రపంచమంతా కీర్తించదగ్గ మహాగాయకుడు, సంగీత దర్శకుడు, 108 సినిమాలకు సంగీత దర్శకత్వం వహించినటువంటి గొప్ప మహామనీషి. ఆ మహాగాయకుడికి భారతరత్న పురస్కారం ఇవ్వవలసిందిగా భారత ప్రభుత్వాన్ని అర్థిస్తున్నాను. ఈ సందర్భంగా ఆ మహాగాయకుడు పాడినటువంటి రెండు దేశభక్తి గేయాలను మీకు నేను పాడి వినిపిస్తాను. ఆ మొఘల్ రణధీరులు తంతియాటోపి ఝాన్సీల స్వాతంత్ర్య సమరదీప్తి, త్యాగమూర్తులు తిలక్ దాదా సిఆర్ దాసు మాలవ్య మన గాంధీ మహిత శక్తి, జాతీయ సంస్థయై శాంత్యహింసలతోడ కాంగ్రెస్సు నడిపిన కదన ఫణితి, తమిళ ఆంధ్ర కేరళ దారుణీ ప్రజలెల్ల ధారవోసిన మహాత్యాగఫలము, మాతృదేశముగా వక్షాద్రవ్యుడై బోసు పడరాని ఇడుమల పడిన శ్రమయు, పండిత నెహ్రూజీ పటేల్ పట్టాభియు రాజాజీ నెరపిన రాజ్యపటిమ భారతీయుల పుణ్యంబు పండెననగా వచ్చనిదిగో. సుస్వాతంత్ర్య వత్సరంబు భారతీయుల పుణ్యంబు పండెననగా వచ్చనిదిగో సుస్వాతంత్ర్య వత్సరంబు పొత్తుగూడుచు శుభముల పొందుడయ్య తొల్లి భారత విభవంబు వెల్లి విరియా. ఆ ఆ ఆ. భారతీయుల కళా ప్రాభవములకించి తీయగా పాడిన కోయిలమ్మ. భారతీయుల కళా ప్రాభవములకించి తీయగా పాడిన కోయిలమ్మ. కమనీయ వంగ వంగడమెల్ల మూర్తిలో ప్రసరించినట్టి మేల్ పసిడి బొమ్మ. కమనీయ వంగ వంగడమెల్ల మూర్తిలో ప్రసరించినట్టి మేల్ పసిడి బొమ్మ. స్వరాజ్య వీర విహార రంగములోన కోరిదూకిన తెంగు కోడలమ్మ. మానవ కళ్యాణ మంగళారతి జ్యోతి చేయెత్తి చూపిన చెల్లెలమ్మ. ఆ ప్రాక్పశ్చిమాలు విపారించి ప్రేరింప పాఠాలు నేర్పిన పంతులమ్మ. భరతనారీ ప్రతాప ప్రభావ గరిమ ఖండ ఖండాలు జల్లి విఖ్యాతిగన్న దివ్యమూర్తి సరోజిని దేవియోలే దీక్ష సూత్రాన ఆ దేవి దివ్య సుగుణ పుష్పముల నేరి విరిదండ పూర్తి చేసి పుణ్య భారత మాతను పూజ చేసి ఘనతకెక్కుడి భారత వనితలారా. ఆ ఆ. అది సంధ్యా సమయం. మల్లెపందిరి పూస్తున్నది, కోయిల కూస్తున్నది. కవికుమారుడు కరాలు చాచి కరుణామయుని లాలిస్తున్నాడు. అంజన రేఖ వాల్గనుల అంచుల దాట మనోజ్ఞ మల్లికా కుంజములో సుధామధుర కోమల గీతి కలాలపించు ఓ కంజదళాక్షి నీ ప్రణయగానమ్ములో పులకింతునా మనోరంజని పుష్పవృష్టిపై రాల్చి నిన్ను పులకింపజేతునా. ఆ ఆ. క్రొంజిగురాకు వ్రేళుల కురుల్ తడియార్పుచుగూరుచున్న అభ్యంగన మంగళాంగి జడలల్లుదునా మకరంద మాధురి మంజుల మామక ప్రణయ మానస భావనలే ప్రఫుల్ల పుష్పాంజలి చేసి నీ అడుగులందు సమర్పణ చేసి కొందునా. ఆ ఆ. ఓ సంజ వెలుంగులో పసిడి ఛాయల ఖద్దరు చీరగట్టి నారింజకు నీరు పోయు శశిరేఖవే నీవు. సంజ వెలుంగులో పసిడి ఛాయల ఖద్దరు చీరగట్టి నారింజకు నీరు బోయు శశిరేఖవే నీవు. సుభద్ర సూచినై రంజిత పాణి పల్లవము రాయుదునా, నిన్ను మౌళిదాల్చి మృత్యుంజయమూర్తినై యమునితో తొడగొట్టి సవాల్ చేతునా. ఆ. ఇప్పుడు నేను పాడబోతున్నటువంటి పాట సతీ అనసూయ చిత్రం నుండి ఘంటసాల మాస్టర్ పాడినటువంటి పాట. పాట రచన సముద్రాల జూనియర్ గారు, సంగీతము ఘంటసాల మాస్టారు. జయ జయ దేవ హరే, జయ జయ దేవ హరే హరే, జయ జయ దేవ హరే హరే, జయ జయ దేవ హరే హరే, జయ జయ దేవ హరే. శ్రితకమలాకుచ మండల నుతకుండలా హే, శ్రితకమలాకుచ మండల నుతకుండలా హే, కలిత లలిత వనమాల. ఆ ఆ ఆ ఆ ఆ కలిత లలిత వనమాల, కలిత లలిత వనమాల, కలిత లలిత వనమాల, కలిత లలిత వనమాల. జయ జయ దేవ హరే హరే, జయ జయ దేవ హరే.
అమల కమల దళాలోచన భవమోచన హే, అమల కమల దళాలోచన భవమోచన హే, త్రిభువన భవన నిదాన, త్రిభువన భవన నిదాన, త్రిభువన భవన నిదాన, త్రిభువన భవన నిదాన, జయ జయ దేవ హరే హరే, జయ జయ దేవ హరే హరే, జయ జయ దేవ హరే హరే, జయ జయ దేవ హరే. మంచి మనసుకు మంచి రోజులు ఈ చిత్రం నుండి ఘంటసాల మాస్టర్ పాడినటువంటి పాట రావే నా చెలియా అత్యంత ప్రజాదరణ పొంది ఆ సినిమాకే ఈ పాట చక్కటి హైలైట్ అయిపోయింది. ఈ పాట జేవి రమణమూర్తి మరియు రాజసులోచన గార్లపైన చిత్రీకరించారు. చాలా అద్భుతమైన పాట. పాత పాటలను ప్రేమించేటువంటి వాళ్ళకందరికీ ఇదొక మంచి పాటగా మిగిలిపోయింది. ఇప్పటికీ ప్రజాదరణ పొందిన వాటిల్లో అది కూడా ఉంది. ఇప్పుడు ఆ పాట మీ ముందు ఆలపిస్తాను. కోమల కవితా తారా ప్రేమ సుధాధారా, మనోహర తారా నా మధుర సితారా, ఆ ఆ రావే నా చెలియా, రావే నా చెలియా, చెలియా నా జీవన నవమాధురి నీవే, నా జీవన నవమాధురి నీవే, రావే నా చెలియా.
నీయల నవ్వుల పూచిన వెన్నెల వెలుగును వేయి చందమామలై, నీయల నవ్వుల పూచిన వెన్నెల వెలుగును వేయి చందమామలై. నీ చిరుగాజుల చిలిపి మ్రోతలే, నీ చిరుగాజుల చిలిపి మ్రోతలే, తోచును అనురాగ గీతాలై, తోచును అనురాగ గీతాలై. రావే నా చెలియా చెలియా, రావే నా చెలియా. నీ అందియల సందడిలోన నా ఈడెందము చిందులు వేయుని, నీ అందియల సందడిలోన నా ఈడెందము చిందులు వేయుని. నీ కనుగీటులే వలపు పాటలే, ఆ ఆ ఆ ఆ ఆ ఆ. నీ కనుగీటులే వలపు పాటలే, నీ కడసురలోక భోగాలే, నీ కడసురలోక భోగాలే. రావే నా చెలియా చెలియా, నా జీవన నవమాధురి నీవే. రావే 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 నా చెలియా. ఇప్పుడు నేను పాడబోతున్నటువంటి పాట ఆత్మగౌరవం చిత్రం నుండి ఘంటసాల మాస్టర్ పాడినటువంటి పాట. కళా తపస్వి శ్రీ కె విశ్వనాథ్ గారు దర్శకత్వం చేసినటువంటి సినిమా ఆత్మగౌరవము. ఆ సినిమాలో పాటలన్నీ కూడా అజరామరము, అత్యంత ప్రజాదరణ పొందినటువంటి పాటలు. ఈ చిత్రంలో పెళ్లి చేసుకొని ప్రేమించడమా, ప్రేమించి పెళ్లి చేసుకోవడమా అనేటువంటి ఒక డిబేట్ పైన నాగేశ్వరరావు గారి పైన చిత్రీకరించినటువంటి పాట ఇప్పుడు మీ ముందు పాడుతున్నాను.
ఓ సోదర సోదరీమణులారా, ఆదరించి నా మాట వింటారా? ప్రేమించి పెళ్ళి చేసుకో, నీ మనసంత హాయి నింపుకో. ప్రేమించి పెళ్ళి చేసుకో, నీ మనసంత హాయి నింపుకో. ప్రేమించి పెళ్ళి చేసుకో. వరుణి వలపేమిటో వధువు తలపేమిటో తెలుసుకోలేక పెళ్ళిళ్ళు జరిపించిన. వరుణి వలపేమిటో వధువు తలపేమిటో తెలుసుకోలేక పెళ్ళిళ్ళు జరిపించిన. తెలిసి కట్నాలకై బ్రతుకు బలి చేసిన కడకు మిగిలేది ఎడమోము పెడమోములే. ప్రేమించి పెళ్ళి చేసుకో, నీ మనసంత హాయి నింపుకో. ప్రేమించి పెళ్ళి చేసుకో. మనిషి తెలియాలిలే, మనసు కలవాలిలే, మరచిపోలేని స్నేహాన కరగాలిలే. మనిషి తెలియాలిలే, మనసు కలవాలిలే, మరచిపోలేని స్నేహాన కరగాలిలే. మధుర ప్రణయాలు మనువుగా మారాలిలే, మారి నూరేళ్ల పంటగా వెలగాలిలే. ప్రేమించి పెళ్ళి చేసుకో, నీ మనసంత హాయి నింపుకో. ప్రేమించి పెళ్ళి చేసుకో. నలుడు ప్రేమించి పెళ్ళాడే దమయంతిని, వలచి రుక్మిణియే పిలిపించే శ్రీకృష్ణుని. తొలుత మనసిచ్చి మనువాడే దుష్యంతుడు, పాత వరవళ్ళు దిద్దాలి మీరందరూ. ప్రేమించి పెళ్ళి చేసుకో, నీ మనసంత హాయి నింపుకో. ప్రేమించి పెళ్ళి చేసుకో.